శ్రీమాత్రే నమః. ఉచ్ఛస్థితిలో సూర్యుడు ఈ రాశుల వారికి ధనయోగం. మీరున్నారా మరి? సూర్యుడు గ్రహాల రాజు, ఆత్మ, జీవితం, శక్తికి మూలం. అతని నుంచే వచ్చే శక్తి ప్రపంచాన్ని నడిపిస్తుంది. సూర్యుడు తన రాశిని మార్చినప్పుడు అన్ని రాశుల వారిపై ప్రభావం ఉంటుంది. సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు రాశిని మారనున్నాడు. సింహరాశిని వదిలి కన్యా రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం నాలుగు రాశుల వారికి లాభదాయకంగా ఉండనుంది. మరి ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి ధనయోగం కనిపిస్తోంది. విద్యార్థులకు అనుకూలంగా ఉండనుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో మీ ఆదాయం బాగుంటుంది. మీరు చాలా విషయాల్లో మెరుగుపడతారు. భయాన్ని విడిచి ముందుకు అడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. అందరి చేత మన్ననలను పొందుతారు. మూడవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలం సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభపడతారు. ధనం చేతికి అందుతుంది. నాలుగవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి భారీ మొత్తంలో డబ్బును సంపాదిస్తారు. వాహన యోగం ఉంది. శుభవార్తలు వింటారు. మీ పూర్వీకుల ఆస్తి మీకు దక్కుతుంది.